నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. ఐకమత్యమే మహాబలమని, ఉద్యోగులందరూ కలిసికట్టుగా ఓ సంఘంగా ఏర్పడినట్లయితే ప్రభుత్వం ద్వారా వారి సమస్యలను పరిష్కరించుకునే అవకాశం ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. ఆయన ఆదివారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురిలో తెలంగాణ మున్నూరు కాపు ఉద్యోగుల సంక్షేమ సంఘ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా మాట్లాడారు. రైట్.
2018లో ఏర్పాటు చేయబడినటువంటి మున్నూరు కాపు మండల ఉద్యోగ సంఘం ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది 2018 నుండి. తర్వాత మధ్యలో కరోనా కారణంగా కొంచెం స్తంభించినప్పటికీ మళ్ళీ పునరుత్తేజం పొందడానికి మొన్న రీసెంట్గా జనవరి 26 నాడు నూతన కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మున్నూరు కాపు ఉద్యోగులందరం కూడా ఒక వేదికపైకి వచ్చి ఈరోజు సార్ గారి ఆధ్వర్యంలో ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మున్ముందు కూడా ఈ మున్నూరు కాపు ఉద్యోగులకు కానీ, అదేవిధంగా అనుబంధ సంఘం కానీ వివిధ కార్యక్రమాలు చేసుకుంటూ సంఘాన్ని ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా ఈ క్యాలెండర్ ఆవిష్కరణ కోసం ఎంతో విలువైన టైంను ఇచ్చినటువంటి మన విప్ గారికి, ధర్మపురి ఎమ్మెల్యే అయినటువంటి లక్ష్మణ్ కుమార్ గారికి, అదేవిధంగా ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు సహకరించినటువంటి doctor Rajesh, Manvi hospital, skin hospital గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తెలంగాణ మున్నూరు కాపు సంఘ ఉద్యోగుల సంక్షేమ సంఘ మా ధర్మపురి శాఖకు సంబంధించినటువంటి అధ్యక్షులు తమ్ముడు శీలం రాజేష్ గారు, అదేవిధంగా వినోద్ గారు, వారి కార్యవర్గ సభ్యులు, ముఖ్యంగా మా ధర్మపురి ఆ లక్ష్మీనరసింహ క్షేత్రం లోపల ఈ ప్రాంతంలో ఎంతో కష్టపడి చదువుకొని ప్రభుత్వ ఉద్యోగంలో వారు సర్వీస్ చేస్తున్నటువంటి వివిధ శాఖలకు సంబంధించినటువంటి మా ఉద్యోగ సోదరులందరూ కూడా, మా సోదరిమణులందరూ కూడా ఈ ప్రాంత శాసనసభ్యుడిగా మరియు నూతన సంవత్సరం నూతన ప్రభుత్వానికి వారి యొక్క సంక్షేమ సంఘం తరపున క్యాలెండర్ ఆవిష్కరణ మా చేతుల మీద చేపించినందుకు వారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక ఉద్యోగ సంఘం కానీ ఒక సంఘం ఏర్పాటు ఏంటంటే మన కష్ట సుఖాలు కానీ మనకి ఇబ్బంది ఉన్నప్పుడు మన సంఘపరంగా మనందరం కలిసి ఐకమత్యంతో ఉంటే ప్రభుత్వం మీద ఒత్తిడి వచ్చే విధంగా ఉంటుంది. ఇక్కడ ఉద్యోగుల సంఘాల పరంగా సంక్షేమ సంఘం కానీ ఇంకా వివిధ సంఘాలు కానీ మన ఐకమత్యంతోనే ముందుకు పోయే ఆలోచన పరంగా ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. మరి మొదటిసారి మరి జనవరి 26 తారీఖు ఈ కార్యాచరణ యొక్క ఆలోచన పరంగా ఉద్యోగ సంఘానికి సంబంధించినటువంటి వారి అధ్యక్షులు కానీ వాళ్ళ ప్రధాన కార్యదర్శి కానీ వాళ్ళ కార్యవర్గం కానీ ఆలోచన చేసుకొని ఈరోజు ఆ కార్యాచరణని మన క్యాలెండర్ పరంగా ఆవిష్కరించడం జరిగింది. మేము ఉద్యోగ సంఘాలకు సంబంధించిన మా మిత్రులందరూ కూడా మనం చేసుకుంటాం. ప్రభుత్వ ప్రతినిధిగా మేము ఇక్కడ ఉన్నాం. మీకు ఎవరికి ఇబ్బంది వచ్చినా, ఎవరికి కష్టం వచ్చినా మనము ప్రజాపాలన ద్వారా మన ప్రభుత్వం మన ప్రభుత్వం అనే విధంగా మీరు ఏది మా దృష్టికి తీసుకొచ్చినా మీకు అన్ని విధాలా కూడా మేము అండగా ఉంటాము. మేము మీ మేలు చేసే కార్యక్రమం విషయంలో కూడా మీరు ఏది చెప్పినా కూడా మీ సూచన కానీ మీ అభిప్రాయం కానీ తీసుకుంటాం అనే విషయాన్ని మా ఉద్యోగ సంఘాలకు తెలియజేస్తూ రాబోయే కాలంలో కూడా మన మంచి స్వచ్ఛంద కార్యక్రమాలు కూడా మీరు చేపట్టాలి. ఇక్కడ ఉన్న ధర్మపురి ప్రాంతానికి సంబంధించినటువంటి పేదవాళ్ళకు సంబంధించిన విషయాలు కానీ ఇంకా అనేక విషయాలు కూడా మన మున్నూరు కాపు ఉద్యోగుల సంక్షేమ సంఘం కూడా అన్ని విధాల ముందున్నబడాలని కోరుకుంటూ మరొకసారి పేరు పేరున మరి ఇంత మంచి చక్కటి కార్యక్రమాన్ని, క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని భాగస్వామ్యం చేసినందుకు వారి యొక్క సభ్యులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను.